जय हो शंकरा आदिदेव शंकरा, तेरे जाप के बिना
Manikarnika ఘాట్ ఒకటి. మామూలుగా ఇట్లా శవాలని కాల్చేది మొత్తము పడుతుంది. పుర్ర ఒకటి కనపడుతుంది, ఇంకేం కనపడుతుంది అసలు.
तेरे रास्ते पे मैं
గుండు మీద త్రిశూలం పెట్టి తిప్పుతాం.
तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा।
ఇప్పుడే పొద్దునే దగ్గర దగ్గర 6 అవుతుంది. ఫ్రెష్ అయ్యి మొత్తం ఘాట్స్ కవర్ చేయడానికి వెళ్తున్నాం. మేమున్న రూమ్ నుంచి కరెక్ట్ మేము మాన్సోరా ఘాట్లో ఉన్నాం. మా రూమ్ నుంచి కరెక్ట్ దగ్గర దగ్గర 4 to 5 Ghats cover అయితే మెయిన్ మెయిన్ ఘాట్స్ మణికర్ణిక ఘాట్ ఒకటి, అది ఇక్కడ నుంచి 1.4 కిలోమీటర్స్లోనే ఉంది, వాకబుల్ డిస్టెన్సే. అక్కడనే మెయిన్గా మామూలుగా ఇట్లా శవాలని కాల్చేది మొత్తం ఘాట్లో. అట్లే అఘోరాలు కూడా అక్కడనే ఎక్కువ ఉంటారు అంట. ఇంకా దారిలో అన్ని ఘాట్లు చూసుకుంటాం. అట్లే ప్రతి ఘాట్ దగ్గర బోటింగ్ పాయింట్ ఉంటుంది కన్ఫామ్గా. మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ 64 ఘాట్స్ ఉన్నాయంట.
जय हो शंकरा आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस।
దర్భాగా ఘాట్, ఇది ఒక ఘాట్ మధ్యలో. ఇప్పటికి 3 ఘాట్లు కవర్ చేసినాం మేము. ఇవి గంగా సిల్క్ ఘాటు, ఇది దశాశ్వమేధ ఘాటు. ఈ ఘాట్లోనే హారతి ఇచ్చేది ఇక్కడ మొత్తం వారణాసి. ఇది హారతిస్తారు అందరు కలిసి పూజల్లో ఒకటేసారి ఈ ఘాట్లోనే హారతి ఇచ్చేది. ఇంకా ముందుకు వెళ్తే కొంచెం వేరే ఘాట్లు ఉన్నాయి. మణికర్ణిక ఘాట్ వరకు వెళ్తాం మేము ఇప్పుడు. రష్ అయితే మామూలుగా లేదు అసలుకి. మేము వచ్చింది ఇంకా 6కి, ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ అయితే ఫుల్ ఉంటారు అసలుకి. ఒక ఘాటు ముందుకెళ్తే ఇంకో ఘాటు ఉంది, మణికర్ణిక ఘాటు. ఇంకా ముందర మొత్తం ఇక్కడ అఘోరాలు కనపడినారు కదా, ఇందాక చూపించే కదా. మొత్తం పిండాలు కూడా చాలా మంది పెట్టించుకుంటారు ఇక్కడ. మెయిన్గా వచ్చేది అందరు పెట్టించుకునేది పిండాలు. ఒక్కొక్క పిండానికి యావరేజ్గా ఒక్కొక్కరితో 750, స్టార్టింగ్ 750 లేదా 500 నుంచి అడు తీసుకుంటారు. 750 లేదా 500 వరకు తీసుకుంటున్నారు. ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ప్లేస్ని బట్టి ఇక్కడ ఘాట్ని బట్టి ఒక్కొక్క ఘాట్లో ఒక్కొక్క రేటు ఉంది పిండానికి. మేమున్న మానసరోవర్ ఘాట్కి అయితే 750 500 అడిగినారు ఒకరైతే. ఇక్కడ ఎంత ఉందో తెలియదు. ఇంకా ఈ ఘాట్లో వ్యూ అయితే అద్దరిపోయింది అసలుకి, వేరే లెవెల్ ఉంది. పొద్దున ఇంకా 5కి వస్తే జనాలు ఉండరు, అఘోరాలు ఎక్కువ ఉంటారు. అది కాక ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్లో ఉన్నాము. ఈ ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్కి దగ్గర దగ్గర 600 మీటర్స్ వస్తుంది. మొత్తం ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ మొత్తం జనాలు ఎక్కువ. గంగా ఘాట్ నుంచి తర్వాత దశాశ్వమేధ ఘాట్, దశాశ్వమేధ ఘాట్లోనే మామూలుగా ఇచ్చే హారతి. ఆ ఘాట్ తర్వాత నెక్స్ట్ మణికర్ణిక ఘాట్. మసం లైన్ అక్కడ నుంచి మణికర్ణిక ఘాట్ కొంచెం ముందర ఒకటి లలిత ఘాట్ ఉంది, ఆడనే దర్శనం స్టార్ట్, కొంచెం ముందర దర్శనం ఉంది. అక్కడ నుంచి కూడా లైన్ ఎంత పెద్ద ఉంది. మేము వెళ్ళేటప్పుడు లైనే లేదు ఇది అసలుకి. 6 ఘాట్లు వెళ్ళాము, ఇప్పుడు దగ్గర దగ్గర 8 అవుతుంది. ఎంతమంది ఉన్నారు చూడండి లైన్ అసలుకి. ఇది దగ్గర దగ్గర 1 కిలోమీటర్ వరకు ఉంది ఇది జామ్ లైన్, దర్శనానికి లైన్ ఇది అంతా.
ఇక్కడ స్టాప్ అయింది అది. ఇక్కడ నుంచి అక్కడ కనపడుతున్నాయి, దాని అవతల మళ్ళా.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे।
प्लेट खाने के बाद ये डब्बे में डालिए।
ठीक है। 30 రూపాయలు ఇది. నామ్ క్యా హై?
सोहाल छोला।
సోహాల్ చోలా. ఇందాకైతే వేరే లెవెల్ అసలుకి. గుండు మీద త్రిశూలం పెట్టి తిప్పుతాం. మామూలుగా జుట్టు మీద సపోర్ట్ ఉంటుంది, ఆ గుండు మీద త్రిశూలం పెట్టి తిప్పుతూ ఉత్త తిప్పడమే కాకుండా తిరుగుతున్నాడు అట్లా చుట్టూ మొత్తం రౌండ్.
रहेगी तेरी आस्था, क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा।
ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్ ఉంటుంది మణికర్ణిక ఘాటు. అక్కడ కూడా దర్శనం ఉంది ముందర. ఇదే ఘాట్ ఇది. అవతలకి వెళ్ళాలి ఇంకా. ఇక్కడనే స్టార్ట్ అయ్యేసి వాళ్ళు కాల్చేది. కొంచెం అవతలకి వెళ్ళాలా, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలా. మొత్తం స్ట్రైట్ రోడ్ ఘాట్ అయితే ఉండదు. ఇక్కడ నుంచి అవతలకి వెళ్తే మొత్తం వ్యూ పాయింట్ ఉంటుంది. ఇంకా ఇదే ఆ స్పాట్ కాల్చేది. ప్రస్తుతానికి ఇది ఎక్కడ ఇప్పుడు ఏం కాలుస్తారు, ఇది ఇక్కడ కాలుస్తున్నారు. ఇక్కడ ఇది శవాన్ని కాలుస్తున్నారు ఇప్పుడు. పుర్ర కనపడుతుంది, పుర్ర ఒకటే కనపడుతుంది, ఇంకేం కనపడుతుంది అసలు.